ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈ రోజు అయితే నేను యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి వడ నేను నా స్టైల్ ఎలా చేశాను, హోటల్లో చేసిన విధంగా అనేటువంటి చూపిద్దాం అనుకుంటున్నాను. నేనైతే మినపప్పుని నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకునేటప్పుడు దాంట్లో పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లో నేను ఏం కలుపుకున్నా అంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, ఉప్పు, వంట సోడా వేసుకున్నాను. ప్రసాదానికి పెట్టుతున్నాను కాబట్టి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కలపలేదు. ఒకవేళ మనం ప్రసాదం కాకుండా నార్మల్గా అనుకోండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కలుపుకోవచ్చు. తర్వాత పిండిని అయితే మనము ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఒక దాంట్లో ఒకటి మిక్స్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఆ లోపల ఆయిల్ పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ అయితే వేడవుతూ ఉంటుంది. వేడైనటువంటి ఆయిల్లో ఇలా మనం ఒక చేతికి కొంచెం వాటర్ అంటించేసుకొని మంచిగా చేతిలో రౌండ్గా అనుకోవాలన్నమాట. చేతికి వాటర్ అంటించుకున్నాం అనుకో, చేతికి అస్సలు అంటుకోదు. ఇదిగోండి, ఈరోజు నేను ప్రసాదంగా వడనే పెట్టాను అనమాట. నేను ఏది ప్రసాదం పెట్టినా కానీ ఇలాంటివి ఫైవ్ ఫైవ్ పెడతా అనమాట. అందుకోసమని ఐదు వడలు అయితే పెట్టేశాను. ఇక్కడ మన చేతికి వాటర్ అంటుకున్నాం కాబట్టి చేతికి అసలు పిండి ఏమీ అంటుకోదు, మంచిగా అదంతా రౌండ్గా వస్తుంది. ఇలా చేతిలో వేసి ఇలా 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 అన్నాం అనుకో, చేతిని రౌండ్గా వచ్చేసిన తర్వాత మనం బొటన వేలుతో ఇలా హోల్ చేసాం అనుకున్నది మంచిగా హోల్ అవుతుంది. తర్వాత దాన్ని మనము కొంచెం లావుగా ఉంది అనుకుంటే అదే తమ్ముడు ఫింగర్తో బొటన వేలుతో కొంచెం ప్రెస్ చేస్తే కొంచెం స్ప్రెడ్ అవుతుంది. తర్వాత దాన్ని వేడి వేడిగా మసిలేటువంటి ఆయిల్లో వేసి తర్వాత స్టీమ్ మనము స్టవ్ అయితే కొంచెం మీడియం ఫ్లేమ్కి తెచ్చుకోవాలి. వేసేటప్పుడు ఫ్లేమ్ పెద్దగా ఉండాలి, కాలేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్ తెచ్చుకొని అటు ఇటు కలుపుకుంటూ అన్ని సైడ్లు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్లేమ్ పెద్దగా పెట్టామనుకోండి కలర్ వస్తుంది కానీ అస్సలు ఉడకదనమాట, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే నేను వడ చేశాను. అయితే అఖిల్కి చాలా ఇష్టం అనమాట వడ. అయితే మార్నింగ్ పాపం హడావిడిలో చేస్తే సరిగా రాలేదు, వాడికి టైం లేదు. ఓన్లీ రెండంటే రెండే వడలు తిన్నా అనమాట. వెళ్ళేటప్పుడు చెప్పేసి వెళ్ళారు, మమ్మీ నాకు లంచ్లోకి వడ పెట్టు అని. అయితే అందరం తిన్న తర్వాత చూస్తే తీరా ఓన్లీ ఫైవే వడస్ వచ్చాయన్నమాట. పాపం మార్నింగ్ కూడా ఏం తినలేరు. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది కదా, వాళ్ళకి సెకండ్ స్నాక్స్ కూడా ఉంటుందన్నమాట. అందుకోసం అని ఏం చేసా, వచ్చినటువంటి ఐదు వడలు పెట్టేశాను బాక్స్లో. తర్వాత రైస్ కూడా చేశాను. ఆ యొక్క రైస్లో వేడి వేడి అన్నంలో మనము మొన్న నల్లేరు పచ్చడి చేసుకున్నాం కదా, ఆ నల్లేరు పచ్చడి కొంచెం నెయ్యి వేసేసి మంచిగా కలిపేశాను. అంటే నల్లేరు పచ్చడి ఆరోగ్యం చాలా మంచిది కదా. నాకైతే ఈ మధ్య చాలా స్ట్రెస్ వల్ల అంటారు కదా, అవసరం లేని కంపను నెత్తిన పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది కదా జీవితం. కొన్ని కొన్నిసార్లు అలానే అయిందనమాట. అవసరం లేని తలనొప్పి అంతా పెట్టుకోవడం వల్ల, మనుషులు పెట్టేటువంటి స్ట్రెస్ వల్ల ఎక్కువగా అయిపోతుంది. ఎంత ఆలోచించొద్దు అనుకున్నా పక్కనే ఉండి చేసే పనులన్నీ చూస్తూ ఉంటే మనసుకి బాధ అనిపిస్తుంది కదా.
ప్రతి దానికి రోజు వస్తుంది. ఆ రోజు వచ్చేంత వరకు మనం ఓపికతో ఉండాలి. ఎప్పటికైనా మంచి మంచి, చెడు చెడు. ఎవరికి కనిపించట్లేదు అనుకుంటారేమో మనుషులు. వాళ్ళు చేసే పనులు పైకి చూ మేడి పండు ఎలా ఉంటుంది? పైకి చూడడానికి మేలిమై ఉంటుంది. పొట్ట విప్పి చూసేనే కదా పురుగులు ఉండేది. ప్రతి మనిషి యొక్క స్వభావం అంటే బయటికి కనిపించేది, లోపల ఉండేది ఒకే రకంగా ఉండదు కదా. కానీ ఎవరికి కనిపించే కనిపించకపోయినా దేవుడికైతే కనిపిస్తుంది. అయితే నమ్ముతాను. ప్రతి మనిషి చేసేటువంటి తప్పు దేవుడు ఏదో ఒక టైంలో శిక్షిస్తాడు. నన్ను ఎవరు చూడట్లేరు, నాదే నెగ్గుతుంది అనుకుంటారు. కానీ ఏమంటారు, అవునా కాదా? మనం చేసిన మంచి మనకి ఎప్పటికైనా పోదు, మంచిగానే ఉంటుంది. మనకు కాకపోయినా మన పిల్లలకైనా వస్తుంది. ఇదిగోండి, స్నాక్స్కి అయితే అది ఐదు వడలైతే పెట్టాను. తర్వాత లంచ్ కోసం ఇది పెట్టేశాను అన్న అనమాట. మా లంచ్కి డిన్నర్ అంతా స్నాక్స్ పీరియడ్లో అవి తినేటప్పుడు టైం అంటే ఓన్లీ రెండే వడలు తిన్నాంటే మళ్ళీ స్కూల్ అయిపోయిన తర్వాత నేను వచ్చేయడానికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లేట్ అయిందనమాట. ఆ టైంలో తిన్నానమ్మా, ఆకలి వేసింది అని చెప్పాడు. సరే నాన్న, మొత్తానికి ఏదో ఒక విధంగానైతే తినేసావు కదా అని చెప్పి. ఈ యొక్క నల్లేరు పచ్చడి కూడా మస్తు ఉంటుంది. నేను మరొక వీడియోలో నల్లేరు పచ్చడి ఇప్పుడు ఇంకొంచెం డిఫరెంట్గా పెడదాం.